రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్లో అరవీర ఆట తీరుతో ప్రత్యర్థి గుండెల్లో, ప్రత్యర్థి టీంలో గుబులు పెట్టించి భయం పెట్టించిన టీం ఏదైనా ఉందంటే SRH ఫ్యాన్స్ అని చెప్పుకోవాలి, SRH టీం అని చెప్పుకోవాలి. వాస్తవానికి ఈ టీము అద్భుతమైన ఆట తీరుతో బౌలింగ్లో, బ్యాటింగ్లో, ఫీల్డింగ్లో అదరగొట్టి సెమీస్కు, ప్లే ఆఫ్కు సెకండ్ ర్యాంకులో వచ్చినప్పటికీ మరి సెమీస్లో మరి ఫస్ట్ మ్యాచ్లో ఓటమి పాలై తీవ్ర విమర్శల పాటు మరి అభిమానుల నుంచి తీవ్ర ఆగ్రహం చేసుకుంటున్నారు. ఇక ఈ మ్యాచ్ ఓటమి అనంతరం స్టార్ ఆటగాడు, దక్షిణాఫ్రికా స్టార్ ఆటగాడు హెన్రిచ్ క్లాసెన్ మాట్లాడుతూ, వాస్తవానికి మేము బాగానే ఆడాం, అయితే త్రుటిలో వికెట్లు కోల్పోవడంతో ఒక్కసారిగా మ్యాచ్ వాళ్ళ వైపు వెళ్ళింది. ఏదేమైనా అభిమానులరా మాకు సహకరించండి, తప్పకుండా నెక్స్ట్ మ్యాచ్ గెలిచి తప్పకుండా ఫైనల్కి పోయి కప్పు తీసుకొచ్చే దశగా మేము అందరం పోరాటం చేస్తామని చెప్పడం జరిగింది. మ్యాచ్ అనంతరం మాట్లాడుతూ చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా కూడా సహకరించుకుంటూ ఉంటాయి, చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. ఇక ఈ క్రమంలో మ్యాచ్ సాగిన విధానం, ఆడిన విధానం అద్భుతం. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్లో ఓటమి మాకు గుణపాఠమే, నెక్స్ట్ మ్యాచ్లో చాలా పటిష్టంగా ఆడి తప్పకుండా విజయం సాధిస్తామని చెప్పి ఆశ వ్యక్తం చేసింది. అయితే వాస్తవానికి ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి SRH ఫ్యాన్స్ ముప్పై నాలుగు పరుగులకి నాలుగు వికెట్లు కోల్పోయినప్పుడు వారి క్లస్ను అదేవిధంగా రాహుల్ త్రిపాఠి మంచి భాగస్వామ్యం నిర్మించి పది ఓవర్లోనే వంద పరుగులు, ఓవర్కి పది పరుగున తీసుకుపోయి అద్భుతంగా రన్ రేట్తో ముందుకు తీసుకుపోయారు. అయితే ఒకేసారి రాహుల్ త్రిపాఠి అదేవిధంగా క్లాసెన్ అవుట్ కావడంతో మ్యాచ్ స్వరూపం మొత్తం మారిపోయింది. ఇక నూట అరవై రన్స్ లక్ష్యాన్ని మరి కేకేఆర్ పదమూడు ఓవర్లనే చేజింగ్ చేయడం మామూలు విషయం అని చెప్పుకోవాలి. అయితే ఒత్తిడిలో మంచిగా సెమీస్లో బాగా ఆడే మన శ్రేయస్ అయ్యర్ అదేవిధంగా వెంకటేష్ అయ్యర్ ఇద్దరు కూడా మంచిగా ఆడి టీము విజయంలో కీలక పాత్ర పోషించారు. వాస్తవానికి నువ్వా అన్నట్టు ఈ యొక్క మ్యాచ్లో కేకేఆర్ విజయం సాధించినప్పటికీ అంతిమ లక్ష్యం మాత్రం SRH ఫ్యాన్స్ అని చెప్తున్నారు. ఎందుకంటే చివరి వికెట్కు సుమారుగా నలభై రన్స్ కొట్టినటువంటి ప్యాట్ కమిన్స్ తన కెప్టెన్స్కు జూజులు పలుకుతున్నారు ఫ్యాన్స్.